పవన్ కళ్యాణ్ ఈ మధ్య అంటున్నాడు కదా, పాకిస్తాన్ ఇష్టమైతే పాకిస్తాన్కి పోవాలని. ఆయనకు చెప్తున్నా, ఈ వీడియో స్పెషల్గా ఆయనకే డెడికేట్ కూడా చేస్తున్నా. నాకు చెగువేరా ఇష్టం అనగానే క్యూబాకి పొమ్మని ఎవ్వరు అనలేదు ఆయనని. నాకు నక్సలైట్లు ఇష్టం అనగానే అడవికి పొమ్మని ఎవరు అనలేదు ఆయనని. తెలంగాణ ఏర్పడగానే పదకొండు రోజులు అన్నం మానేసి ఏడ్చిన అంటే మా తెలంగాణకు రావద్దని ఎవరు అనలేదు. నాకు రష్యా అమ్మ ఇష్టం అనగానే రష్యాకి ఎవరు పొమ్మనలేదు. నాకు క్రిస్టియానిటీ ఇష్టం అనగానే క్రిస్టియన్గా మారమని ఎవరు అడగలేదు. ముస్లిం టోపీ పెట్టుకొని నాకు ముస్లిమ్స్ ఇష్టం అనగానే ముస్లింగా మారిపో అని ఎవ్వరు అనలేదు. మరి ఇక్కడ పాకిస్తాన్ ఇష్టం అనకపోయినా సరే మీరెవరు అధైర్యపడకండి, మీరు ఏ దేశం నుంచి వచ్చినా ఈ దేశంలో బతుకుతామంటే ధైర్యంగా ఉండండి అని అభయం ఇచ్చే కాంటెక్స్ట్లో మాట్లాడింది విని బత్తాయి బుర్రతో అర్థం చేసుకొని పాకిస్తాన్ పో అంటే మీ దగ్గర పాకిస్తాన్ వీసాలు ఎక్కడివని మిసెస్ అండర్స్టాండ్ చేసుకుని మీ మీద తిరగబడితే మీ పరిస్థితి ఏంటి? కాణిపాకం చేగువేరన్నా దీనికి పవన్ కళ్యాణ్ అన్ననే చెప్పాలి, ఇక ఆయననే కదా చేగువేరంటే.
హాయ్ బేబీ, బాగున్నావా? ఏంటి నీకు పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి? చెగువేరంటే ఆయనేనా? అసలు చెగువేరు ఎవరో నీకు తెలుసా నీకు? ఆయన స్థాయి ఏంటో నీకు తెలుసా నీకు? పనికి మాలిన చెత్త. చెగువేరు నీకు తెలుసా? ఆయన స్థాయి తెలుసా? ఆయన ఎవరి కోసం పోరాడాడో, ఎవరి కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడో ముందు తెలుసుకుని మాట్లాడు. పేటీఎం కుక్క నువ్వు తయారయ్యావా? ఎలా పుట్టుకొస్తున్నారు మీరు పేటీఎం కుక్కలాగా? మీరు పుట్టకొడుకులో పుట్టుకొచ్చేస్తున్నారు మీరు పేటీఎం కుక్కలో. అమ్ముడు పోయి మీరు ఇష్టసరంగా మాట్లాడితే సమాజంలో ఎవరూ సహించరు. ఏంటి చెగువేరు ఇష్టం అంటే చెగువేరు అక్కడికి పవన్ వెళ్ళిపోవాలా? చెగువేరు ఆశయాలు ఆయన పుణుకుపుచ్చుకున్నాడు, చెగువేరు నిర్ణయాలు ఆయన పుణుకుపుచ్చుకున్నాడు. అర్థమైందా? ఏంటి తెలంగాణ కొంత పదకొండు రోజులు పోయింది. అన్నా దమ్ములా కలుస్తున్న ఆంధ్ర తెలంగాణ ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం విడగొట్టింది. అన్నాదమ్ముల్లా కలుస్తున్నారు, చిచ్చులు పెట్టారు, విద్వేషాలు రెచ్చగొట్టారు, ప్రాంతాల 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 మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి అన్నాదమ్ముల్లా కలుసున్న రాష్ట్రాల్ని ముక్కలుగా చేస్తారు. ముక్కలుగా చేస్తే ఏమవుతుందో తెలుసా? తెలియదు నీకు. నువ్వు మాట్లాడుతున్నావు. కలిసుంటే కలదు సుఖం, ఐకమత్యమే మహాబలం. ఈ పాటలు నువ్వు చదువుకోలేదా? నువ్వెక్కడ చదువుకున్నావు? నువ్వు పేటీఎం కుక్కవే, నువ్వు కుక్కవి, నీకన్నీ తెలివు. అర్థమైందా?
తెలుసుకుని మాట్లాడాలమ్మా. నోరుంది కాబట్టి నోరుంది కాదని, టీవీ ఛానల్ ఉంది కాదని, ఎంకరేజ్ చేస్తున్నారని, మాటకు పది రూపాయలు పడుతున్నారని ఇలా రెచ్చిపోయి మాట్లాడమనుకో వేస్ట్, ఎవడు వినడో. నువ్వు పేటీఎం కుక్కను అందరికీ అర్థమైపోయింది. నీలో నీతి లేదు, నిజాయితీ లేదు, ఒక నిబద్ధత లేదు. పవన్ కళ్యాణ్ పై ఆయన పై ఏడవటమే మీ ఎజెండా. ఇంకోడున్న ప్రశ్న, వాడు పేటీఎం గాడు, వాడు నువ్వు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకో మళ్ళీ కొత్త పట్టుకోడికి వచ్చింది, ఇస్తా, దానికి కూడా ఇస్తా. అర్థమైందా? మీరు తెలంగాణ వెళ్ళిపోతే పవన్ కళ్యాణ్ బాధపడ్డారు, అందరూ బాధపడ్డారు. ఎందుకో తెలుసా? కలిసి అన్నాదమ్ములు కలిసి కలిసిమెలిసి తిరిగిన ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్ని విడగొడితే అందరూ బాధపడ్డారు. నీకేం తెలుసు, నువ్వు బత్తాయి. ఏంటి క్రిస్టియన్ ఇష్టమైతే క్రిస్టియన్స్కి వెళ్ళిపోవాలా అని క్రిస్టి పరమత సహనం, మన మతాన్ని మనం గౌరవించుకోవాలి, ఇతర మతాన్ని గౌరవ గౌరవించాలి. నీకు నేర్పలేదా బత్తాయి? మీ బోధకులు నీకు నేర్పలేదా? ఎందుకు నేర్పుతారులే, ఎందుకు నేర్పుతారు? నేర్పరు, ఇటువంటి నేర్పరు మీకు. ఎంతసేపు ప్రజలు కూడా ఏడవండి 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 ఇది తప్ప ప్రజల్ని ఎలా గౌరవించాలి, ప్రజలతో ఎలా మాట్లాడాలి, నీతిగలతో ఎలా మాట్లాడాలి, ఎలా ఎవరిని ఎలా గౌరవించాలన్న విషయాలు మీకు ఎవ్వరు చెప్పరు. అర్థమైందా? క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ మార్పుని చెప్పాలా? నీకు పాకిస్తాన్ ఇష్టమా? ఒక ఉగ్రవాది, ఒక తీవ్రవాది దేశం నీకు ఇష్టమా? సిగ్గుందా నీకు? నువ్వు ఎక్కడ పుట్టావు, ఎక్కడ పెరిగావు, ఎక్కడ బతుకుతున్నావు, ఈ రోజు నువ్వు ఏ ప్రభుత్వం ఏ దేశ సొమ్ము తింటున్నావో సిగ్గుందా నీకు? కడుపుకు అన్నం తింటున్నావా, పీ తింటున్నావా? మాట్లాడేటప్పుడు ఇంగిత జ్ఞానం ఉండాలి. ఏం మాట్లాడుతున్నావు, మన మాటలను ప్రజలు ఎలా తీసుకుంటారన్న జ్ఞానం ఉండాలి. పనికి మాలిన చెత్త, పేటీఎం కుక్క, నీదొక నీతి, నీదొక బతుకు. ఎందుకు అమ్ముడు పోతావు మీరు ఇలాగా? అమ్ముడు పోయి బతుకు వేరే పని చేసుకోండి. పనికి మాలిన చెత్త. అంటే ముస్లిమ్స్ అంటే ముస్లిమ్స్ కలిసిపోవాలి. ఈ దేశ జనాభాలో అత్యధికంగా ముస్లిమ్స్, హిందూస్ కలిసిమెలిసి ఉన్నారు. ఈ మధ్య వచ్చింది క్రిస్టియన్స్, వాళ్ళు పుట్టగొడుగులా పుట్టుకొచ్చేస్తున్నారు, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, తప్పుడు బోధలు చేస్తున్నారు, తప్పుడు సలహాలు ఇస్తున్నారు. యేసు నేర్పిన బోధలు ఎవడూ చేయటం లేదు, అదేనా సాతాను బోధలు చేస్తున్నారు. ఒక్కసారి గమనించు, బైబిల్ చదువుకో, యేసు ఏం చెప్పాడు, వీళ్ళు ఎటువంటి బోధలు చేస్తున్నారో అన్నది నీకు అర్థమవుద్ది. ఇవన్నీ మీకు తెలియవు. అలా మీరు చదువుకుంటే కదా, చదివితే కదా తెలిసే మనకి. మనం తెలియనప్పుడు ఎందుకు మనం మాట్లాడుకోవడం కదా. నువ్వు ఒక పేటీఎం కుక్కవి, అర్థమైందా? నువ్వు ఒక పేటీఎం కుక్క, నీకు ఇవన్నీ అనవసరం. పవన్ కళ్యాణ్ పై పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడవమే మీ ఎజెండా, వేరే ఇంకేమీ లేదు. అంటే రష్యా నమ్మ చేసుకుంటే రష్యా మనం చేసుకుంటే రష్యా వెళ్ళిపోవాలి. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక చట్ట ప్రకారంగా వెళ్ళి, మన రాజ్యాంగ ప్రకారంగా వెళ్ళి దాన్ని అప్పుడు తెలుసుకుని మాట్లాడు. అర్థమైందా? మనకి ఏం తెలియదు కదా, మరి మన బత్తాయిలు కదా, అమ్ముడు పోతాం కదా. మనం సైకో బ్యాచ్ నుంచి ఆయన లక్షణాలు పుణుకు పుచ్చుకుని మళ్ళీ వచ్చాం కాబట్టి మనకి ఏమీ తెలియదు. అది తర్వాత ఏంటి, హిందువు. మనం పుట్టిందే హిందూ దేశంలో, మనం పెరిగిందే హిందూ దేశంలో, మనం బతుకుతుందే హిందూ దేశంలో, మనం తింటున్నదే హిందూ, హిందువులు పెట్టిన భిక్ష. అర్థమైందా? ఈరోజు హిందువులు పండించిందే మనం తింటున్నాం, అది మర్చిపోతారు మీకు. అర్థమైందా? నువ్వు కడుపుకి అన్నం తింటే ఇటువంటి మాటలు మాట్లాడవు నువ్వు. అర్థమైందా? ఇంకే మనం అమ్ముడు పోయాం కదా, మనకి నీతి, జాతి, నిబద్ధత, సిగ్గు, లజ్జ మనం అన్ని వదిలేస్తాము. అర్థమైందా? మనం ఏమనుకుంటామో మనకు తెలియదు. ఇంకా ఎదురు గురించి మన ఎదురు మన గురించి ఇవ్వకుండా ఆలోచన మీకు ఉండదు. ఇంకా ఇంకా మన సిగ్గు, లజ్జ, నీతి, జాతి, పౌరుషం అన్నది మనం పక్కన పెట్టేస్తాం. మనకి ఇటువంటి అనవసరం ఇంకా. అర్థమైందా? మనకి స్క్రిప్ట్ ఏమొస్తే అది మనం మాట్లాడాలి, అంతవరకే. నీకు పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలా? ఎవరివే నువ్వు అసలు? నీ బతికెంత, నీ స్థాయి ఎంత నువ్వు? అంటే ఒక యూట్యూబ్ ఛానల్లో కూర్చుని నీకు ఒక మైక్ ఇచ్చేసి ఒక ఛానల్ కెమెరా పెట్టేస్తే ఇష్టం మాట్లాడతా నువ్వు? నీ స్థాయి ఏంటి తెలుసా నీకు? పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి కాలు గోటుకు నువ్వు సరిపోవు, అది నీ స్థాయి. నువ్వు మాట్లాడుతున్నావు, మేము వింటున్నాం. సిగ్గుండాలి నీకు. నీతి లేదు, జాతి లేదు, పౌరుషం లేదు, సిగ్గు లేదు, ఏమీ లేదు. అన్నీ విడిచి రోడ్డు ఎక్కను. నీది ఒక బతుకు, అమ్ముడు పోయిన పీఠం కుక్కను. నీకు పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. మూసుకుని పె.